హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ రైస్ ఇడ్లీ, అలాగే హోటల్ స్టైల్లో చట్నీ. ఈ రైస్ ఇడ్లీ అనేవి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఈ బ్యాటర్ ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే వీటితో దోశలు అలాగే గుంత పొంగనాలు కూడా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఇక్కడ నేను 4 కప్పుల ఇడ్లీ రైస్ తీసుకుంటున్నాను. మనకి ఈ ఇడ్లీ రైస్ అనేవి అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇప్పుడు దీనిలోనే 1 టేబుల్ స్పూను మెంతులు కూడా వేసుకొని 2-3 సార్లు నీట్గా కడుక్కొని వాటర్ వేసి నానపెట్టుకోవాలి. అలాగే మినప్పప్పు 1 కప్పు తీసుకొని ఇక్కడ 4 కప్పుల ఇడ్లీ రైస్కి 1 కప్పు మినప్పప్పు సరిపోతుంది. ఈ మినపప్పును కూడా ఒక 2 సార్లు కడుక్కొని వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలి. అలాగే 1 కప్పు అటుకులు కూడా తీసుకొని నీట్గా కడిగి నానపెట్టుకోవాలి. ఇవి కనీసం 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత ముందుగా మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఇడ్లీ రైస్లో అటుకులను కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇడ్లీ రైస్ అలాగే మినప్పప్పు అనేవి సపరేట్గానే నానబెట్టుకొని సపరేట్గానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మినప్పప్పులో వేయాలి. ఇలా అంతా కూడా వేసుకొని ఈ బ్యాటర్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని అంతా కూడా చేత్తోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, దోశ పిండిలాగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక నైట్ ఫుల్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వేరుశనగ పప్పు, అలాగే కారానికి తగిన విధంగా పచ్చిమిరపకాయలు, అల్లం 2 ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయటం వలన మనకి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీకి తాలింపు కోసం అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ తాలింపును మనం చట్నీ పైన వేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా నైట్ కలిపి పెట్టుకున్న పిండి ఇలా మంచిగా ఫర్మెంట్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇడ్లీ స్టాండ్లో వాటర్ వేసుకొని ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ లేదా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి అప్లై చేసుకున్నాను. ఈ ఇడ్లీ బ్యాటర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టి స్టవ్ పైన 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీ రెడీ అవుతుంది. అంతే అండి, ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అలాగే హోటల్ స్టైల్ చట్నీ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ బ్యాటర్ అనేది మనం ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.